మన తెలుగు బుల్లితెరలో one of the top serial గుండె నిండా గుడిగంటలు. చక్కటి కథాంశంతో రోజురోజుకి ప్రేక్షకుల మనసుకి మరింత దగ్గరవుతూ వస్తుంది ఈ ధారావాహిక. ముఖ్యంగా ఈ సీరియల్లో బాలు, మీనా, ప్రభావతి క్యారెక్టర్స్కి ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. అంతేకాకుండా బాలు క్యారెక్టర్ చేస్తున్న విష్ణుకాంత్కి ఈ సీరియల్ ద్వారా మంచి క్రేజ్తో పాటు తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయ్యింది. అయితే గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్. అతి త్వరలోనే ఈ సీరియల్లోకి ఒక బ్యూటిఫుల్ యాక్ట్రెస్ ఎంట్రీ ఇస్తుంది. ఆమె మరెవరో కాదు, రక్షా గౌడ. గుప్పెడంత మనసు సీరియల్లో వసుధారగా ఎంతో మంచి క్రేజ్ తెచ్చుకున్న నటి రక్ష. ఆ సీరియల్ ఎండ్ అయిన తర్వాత రక్షా గౌడ మరే ప్రాజెక్ట్కి కూడా సైన్ చేయలేదు. అయితే ప్రస్తుతం రక్ష గుండె నిండా గుడిగంటలు సీరియల్లోకి ఎంట్రీ ఇస్తుందనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పటికే రక్ష షూటింగ్లో కూడా పాల్గొందంటూ దానికి సంబంధించిన చిన్న క్లిప్పింగ్ని రక్షా గౌడ 2 డేస్ బ్యాక్ తన ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేసిందని సమాచారం. అయితే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో రక్ష క్యారెక్టర్ ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు. బహుశా ఆ ఎపిసోడ్స్ టెలికాస్ట్ అవ్వడానికి ఇంకో 20 డేస్ టైం పడుతుంది. ఇక ఈ న్యూస్ అటు గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కి, ఇటు గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫ్యాన్స్కి అదిరిపోయే గుడ్ న్యూస్ అనే చెప్పాలి. Thank you so much for watching.